సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో నిర్వహించే శరన్నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలని పురోహితులు నంద బాలశర్మ అన్నారు. ఆదివారం గజ్వేల్లో నంద బాలశర్మ మాట్లాడుతూ విజయదశమి ఉత్సవాల్లో భాగంగా శరన్నవరాత్రి వేడుకలను మహంకాళి ఆలయంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న మహంకాళి ఆలయంలో నిర్వహించే విజయదశమి నవరాత్రి వేడుకల్లో అందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని అక్టోబర్ మూడవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు నవరాత్రి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని శరన్నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయంలో కుబేర దీపం వెలిగించి కుబేరుడి యొక్క అనుగ్రహంతో ధన ధాన్య సమృద్ధి పొందాలని కోరారు. అలాగే మహంకాళి అమ్మవారి ఆలయం అభివృద్ధికి విరాళాలు ఇచ్చేవారు ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించాలని సూచించారు.
శ్రీమాత్రే నమః. కాలకాల కరాళాస్య కాలభైరవ రూపిణి మహంకాళి నమస్తుభ్యం మహాపాతకనాశిని. మన గజ్వెల్లి పట్టణంలో చాలా సంవత్సరాల నుండి మహంకాళి దేవాలయం ఉంది. అయితే గత ఏడు సంవత్సరాల క్రితం అందరి భక్తుల యొక్క సహాయ సహకారాలతో నూతన దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల క్రితం నుండి కూడా గజ్వెల్లి పట్టణంలో మహంకాళీదేవి పూజలు అందుకుంటుంది. అయితే ఆ దేవాలయం శిథిలావస్థలో ఉండడం వల్ల ఏడు సంవత్సరాల క్రితం అందరి భక్తుల యొక్క సహాయ సహకారాలతో నూతన దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఆ దేవాలయంలో అనేక రకాలైనటువంటి మహోత్సవాలు విశేషంగా జరుగుతూ ఉన్నాయి. అదే సందర్భంగా ఆశ్వేజ మాసంలో శరన్నవరాత్రోత్సవాలు కూడా ఈ సంవత్సరం మూడో తారీఖు నుండి పదమూడో తారీఖు దాకా చాలా వైభవంగా జరగనున్నాయి. మూడో తారీఖు నుండి పదకొండు తారీఖు దాకా అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలు, పన్నెండో తారీఖు దసరా మహోత్సవం, అపరాజితాదేవి యొక్క దర్శనం, విజయ దర్శనం, పదమూడో తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటలకు పల్లకి సేవ, అమ్మవారికి పట్టాభిషేక మహోత్సవం. ఆ పట్టాభిషేక మహోత్సవం కేవలం కర్ణాటకలో, మైసూరులో, శృంగేరిలో మాత్రమే జరుగుతూ ఉంటాయి. కానీ మన మహంకా మన తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా పట్టాభిషేకం చేసుకునే అమ్మవారు ఎవరి అంటే మన గజ్వెల్లిలో వెలిసినటువంటి మహంకాళీదేవి. చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాలలో భక్తులందరూ కూడా పాల్గొనాలి. ప్రతిరోజు కూడా ఉదయం సుప్రభాత సేవ, ఏడున్నరకు చండీ హోమం, పదిన్నరకు అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజ, పదకొండున్నరకు కుంకుమార్చనలు, పన్నెండున్నరకు మహాహారతి, అనేక రకాలైనటువంటి హారతులు, మహాహారతి, ఆ తర్వాత తీర్థప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ ఉంటుంది. సాయంత్రం యథావిధిగా ఆరున్నరకు అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజ ఎనిమిది గంటల వరకు ఉంటాయి. మరియు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఇంకా విశేషంగా ఏమిటి అంటే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళీదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలందరూ కూడా కొలువై ఉంటారు. వాళ్ళలో ఉత్తర దిక్పాలకుడైనటువంటి కుబేరుడు, ధనాన్ని ఇచ్చేటువంటి కుబేరుడైనటువంటి వాడు కూడా చాలా సంతోషంగా మహాలక్ష్మీదేవి ఉన్న చోట ఆ కుబేరుడు కూడా ఉంటాడు. ఆ కుబేర స్వామికి ఇష్టమైనటువంటిది కుబేర దీపం అనేటువంటి కార్యక్రమం ప్రతిరోజు కూడా సాయంత్రం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర లోపల ఎవరైతే దేవాలయానికి వచ్చి కుబేర దీపం వెలిగిస్తారో వాళ్లకు ఐశ్వర్యము, ఆరోగ్యము, ధనము, ధాన్యము కూడా కలుగుతాయి అని ఇంతకుముందు ఆ దేవాలయాన్ని సందర్శించినటువంటి మహాత్ములు ఎందరో కూడా సూచించినారు. ఈ మార్గం, ఆ మార్గంలోనే నడుస్తూ ఉన్నాం. అందరూ భక్తులు కూడా గజ్వెల్లిలో వెలిసినటువంటి మహంకాళీ దేవిని శరన్నవరాత్రోత్సవ మహోత్సవంలో అమ్మను అమ్మవారిని దర్శించుకొని అమ్మవారు పూజలో హోమంలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదం తీసుకొని అన్నప్రసాదం తీసుకొని తరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీమద్దేవి భాగవతంలో చెప్పినట్టుగా అమ్మవారి యొక్క అలంకారాలు ఉంటాయి ప్రతిరోజు కూడా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారు మనల్ని మనకు దర్శనం ఇవ్వనున్నది. శ్రీమద్దేవి భాగవతంలో ఏ విధంగా అయితే అమ్మవారు చెప్పి ఉన్నదో అదే విధానంగా గజ్వెల్లిలో మహంకాళి దేవాలయంలో శరన్నవరాత్రోత్సవాలలో ప్రతిరోజు కూడా ఆ అవతారంలో అమ్మవారు మనకు దర్శనం ఇస్తుంది. కావున భక్తులందరూ కూడా ఆ శ్రీమాతను, ఆ మహంకాళీదేవిని, మహాలక్ష్మీదేవిని, మహాసరస్వతీదేవిని దర్శించి అమ్మవారి యొక్క సేవ చేసుకొని తరించవలసిందిగా కోరుతున్నాం. ప్రతిరోజు కూడా సాయంత్రం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర లోపల దేవాలయానికి వచ్చి కుబేర దీపం వెలిగించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమాత, జై మహంకాళి.